నిమటోడ్స్ వచ్చినాయండి మొత్తము. అన్ని ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి విసుగుట్టి చెట్లు తీసేద్దామనే స్టేజ్కి వచ్చినాము. నెమ్జాప్ ఇచ్చేసి 15 డేస్ ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చిన, ఎట్లుందేమో చూద్దామని వచ్చిన. అసలు మిరాకిల్ సార్. నిమటోడ్స్ అన్ని కంట్రోల్ అయిపోయి మంచి చిగురు వచ్చింది, మంచి గ్రోత్ వచ్చింది సార్. నాకైతే నమ్మకం లేకుండా సార్ ఈ తోట మళ్ళీ తిరిగి గ్రోత్ వస్తుందని. ఈ చెట్టు ఆల్మోస్ట్ పోయింది, ఈ కొమ్మ ఎండిపోయినట్టు మొత్తం ఆల్మోస్ట్ చెట్టు అంతా ఎండిపోయి ఉంటుండే. గుడ్ మార్నింగ్ సార్, నా పేరు నవీన్ సార్. మాది బాబాపూర్ విలేజ్, నిర్మల్ జిల్లా వస్తుంది, తెలంగాణ సార్. ఇది మా నిమ్మ తోట సార్. మొత్తం 3 ఎకరాలు ఉంది. నేను ఒక 3 సంవత్సరాల నుంచి కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నా సార్. అయితే ఏమైందంటే లాస్ట్ ప్రీవియస్ 2 ఇయర్స్ బాగా వర్షాలు పడి అప్పుడు మాకు మేనేజ్మెంట్ సరిగ్గా తెలియక నిమటోడ్స్ వచ్చినాయండి. మొత్తము చెట్లన్నీ మొత్తం ఎండిపోయి ఉండే, మొత్తం నిర్జీవంగా ఒక రకంగా ఉండే సార్. ఆల్మోస్ట్ 60% దెబ్బతిన్నాయి. అటువంటిది నేను లాస్ట్ అటెంప్ట్గా అంటే ఇంకా చెట్లు తీసేద్దామనే స్టేజ్కి వచ్చినాం సార్. అన్నీ ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి విసుగుట్టి చెట్లు తీసేద్దామనే స్టేజ్కి వచ్చినాము. లాస్ట్ ఒక ట్రయల్గా నెమ్జాప్ నేను మా ఫ్రెండ్ ఒకతను చెప్తే నెమ్జాప్ తెచ్చుకొని వాడినా సార్. అంటే నాకు డ్యామేజ్ అయిన చెట్టుకే కాకుండా ఇంకా నాకు ఓపిక లేకుండే మొత్తం ఒకసారి అన్ని చెట్లకు వాడి ఇంకా పని చేయకపోతే చెట్లు తీసేద్దామనే ఉద్దేశంలో వాడినా సార్. కానీ అసలు ఈ మధ్యలోనే ఎట్లా అయిందంటే నేను వేరే ఊర్లో జాబ్ చేస్తా సార్. అయితే నెమ్జాప్ ఇచ్చేసి 15 డేస్ ఊరికి వెళ్ళి మళ్ళీ వచ్చిన, ఎట్లుందేమో చూద్దామని వచ్చిన. అసలు మిరాకిల్ సార్. ఒక్కొక్క చెట్టు అసలు మామూలుగా గ్రోత్ లేదు, మొత్తం నిమటోడ్స్ కంట్రోల్ అయిపోయి ఏదైతే మొత్తం ఎండిపోయి ఉండే సార్ చెట్టు, నిమటోడ్స్ అన్ని కంట్రోల్ అయిపోయి మంచి చిగురు వచ్చింది, మంచి గ్రోత్ వచ్చింది సార్. అసలు చెట్టు ఉన్న హైట్కి హైట్ విడుతూ దాదాపు ఒక 40% పెరిగింది. ఈ చెట్టు అయితే మొత్తం దాదాపు అసలు నేను ఈ తోట వయసు ఒక 6 ఇయర్స్ ఉంటుంది సార్. ఆ 6 ఇయర్స్ నుంచి కొన్ని చెట్లు పెట్టినప్పటి నుంచి ఎట్లా పెట్టినా అట్లనే ఉండే. అటువంటి చెట్లు కూడా ఈసారి ఒక మీటర్ మీటర్ పెరగడం జరిగింది. చూడండి సార్, ప్రతి చెట్టు విడుతు కానీ హైట్ కానీ బాగా గ్రోత్ వచ్చింది. కాయ సైజు కూడా బాగా వస్తుంది సార్ ఈసారి. నాకైతే నమ్మకం లేకుండా సార్ ఈ తోట మళ్ళీ తిరిగి గ్రోత్ వస్తుందని. అటువంటిది ఒక మిరకిల్ లాగా అనుకుంటున్నా నేనైతే. అసలు నమ్మలేకపోతున్నా ఇప్పటికి కూడా ఇంత రికవర్ అయింది అని అంటే అసలు వేరేలా ఉంది సార్. తోట మొత్తం గ్రీనరీ. అసలు ఈ గ్రీనరీ చూసి నేను 3 ఇయర్స్ అవుతుంది. 2.5-3 ఇయర్స్ బ్యాక్ ఇట్లా ఉండే తోట అంటే మళ్ళీ ఇట్లుంది. అంటే అప్పుడు ఈ సైజులో లేకుండే చెట్లు, కాకపోతే గ్రీనరీ ఇట్లుండే. కానీ ఎప్పుడైతే వర్షాలు వచ్చి డ్యామేజ్ అయినాయో అప్పటి నుంచి నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మళ్ళీ తిరిగి ఇట్లా కాలేవు చెట్లు. నెమ్జాప్ వాడిన తర్వాత ఇప్పుడు ఫ్రూట్ సెట్టింగ్లో ఉంది కాబట్టి మన మురళీ సార్ చెప్తే గ్రోత్ ఫిట్ కూడా ఒకసారి నీళ్ళలో ఇచ్చిన, మళ్ళీ స్ప్రే కూడా చేసిన. ఆ గ్రోత్ ఫిట్ ఇచ్చినప్పటి నుంచి అయితే ఇంకా అసలు ఎక్సలెంట్ సార్. చూడండి, అసలు తోట మొత్తం గ్రీనిష్ ఉంది. ఈ గ్రీనరీ కూడా 2.5 ఇయర్స్ అవుతుంది సార్. కొన్ని చెట్లు చూపిస్తాను ఉండండి. ఈ చెట్టు ఆల్మోస్ట్ పోయింది, కింద మొత్తం ఎండిపోయింది చూడండి, ఆ కాండం మొత్తం ఎండిపోయింది. ఈ నెమ్జాప్ గ్రోత్ ఫిట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం కిందనేమో ఎండిపోయింది చూడండి, పైన మొత్తం మళ్ళీ గ్రీనిష్ వచ్చింది. ఆల్మోస్ట్ 70-80% చనిపోయిన చెట్లు కూడా మళ్ళీ రికవర్ అవుతున్నాయి సార్. ఇట్లా కొమ్మలు ఎండిపోయినట్టు, ఈ కొమ్మ ఎండిపోయినట్టు మొత్తం ఆల్మోస్ట్ చెట్టు అంతా ఎండిపోయి ఉంటుండే. ఇప్పుడు మొత్తం గ్రీనరీ అయింది సార్. చూడండి, తోట మొత్తం ఇప్పుడు గ్రీనిష్ ఉంది సార్. ఇంకా నెక్స్ట్ కూడా గెట్ ఆన్ అవుతామని ఒక కాన్ఫిడెంట్ ఏర్పడింది. మళ్ళీ సార్ వాళ్ళు అంటున్నారు ఏంటంటే అసలు ఏ పశువుల పేడ ఎలాంటి ఎరువులు లేకుండా ఓన్లీ నెమ్జాప్ గ్రోత్ ఫిట్ తోనే మనము వ్యవసాయం చేయొచ్చు అంటున్నారు. వాళ్ళు అన్నదానికి కూడా అది నిజమే అని నాకు ఒక కాన్ఫిడెంట్ ఏర్పడింది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఏ స్ప్రే ఇచ్చినా కానీ కెమికల్ అయితే ఇయ్యలేదు. పంచగవ్య, జీవామృతము, నీమాస్త్రము ఏ స్ప్రే ఇచ్చినా కానీ 15 డేస్ లోపలనే మళ్ళీ ఇంకొకటి ఇవ్వాల్సి వచ్చేది. ఒక స్టేజ్లో అయితే వారంకి ఒక స్ప్రే ఇచ్చిన సార్. కానీ ఈ గ్రోత్ ఫిట్ ఏదైతే స్ప్రే ఇచ్చిండో వాళ్ళు ఏమని చెప్పిందంటే 15 డేస్ పనిచేస్తుంది, 15 డేస్ వరకు మంచి అంటే ప్రొటెక్షన్ ఉంటుంది అని అన్నారు. కానీ నేను స్ప్రే ఇచ్చి ఒక 20 డేస్ తర్వాత వచ్చిన, అంటే 15 డేస్ అయిపోయింది, 20 డేస్ తర్వాత వచ్చిన అసలు అప్పుడు కూడా అసలు చెట్టు మీద ఎలాంటి పురుగు లేదు, మంచి గ్రీనిష్, మంచి హెల్దీ ఉండే.
ఆల్మోస్ట్ ఇట్లా ఇట్లా ఉండే చెట్లు మళ్ళీ ఇదంతా ఎగురు వస్తున్నాయి సార్. ఈ చెట్టు సార్ ఆల్మోస్ట్ మొత్తం పోయింది. అసలు ఇయర్లీ ఇయర్లీ ఒక ఐదారు చెట్లు పోతాయి మామూలుగా అయినా కానీ, మంచి తోటలైనా కానీ. ఆ పోయే స్టేజ్లో మనం ఈ నెమ్జాప్ని తీసుకొని వాళ్ళు చెప్పిన విధంగా వాడితే ఇట్లా చిగుర్లు వస్తాయి సార్. మళ్ళీ ఈ చిగుర్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఎండిన కొమ్మలంతా కట్ చేసి మళ్ళీ ఒకసారి నెమ్జాప్ ఇస్తే ఇంకా దీనికి ఇబ్బంది లేదు, మంచిగా సెట్ అయిపోతుంది. ఇంకో చెట్టు చూపిస్తాను నేను, మొత్తం పోయింది ఆల్మోస్ట్. ఈ కాండము ఇది కూడా మొత్తం పోయింది, కాండం పోయింది, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. మళ్ళీ ఎక్కడి నుంచో ఒకటి లేసింది చూడండి నెమ్జాప్ ఇచ్చిన తర్వాత. అట్లా ఇది ఒక చెట్టు, ఇది కూడా మొత్తం ఎండిపోతుందనే టైంలో మళ్ళీ రికవర్ అయింది. ఇట్లా దాదాపు 80% పోయిన చెట్లు, 80% పోయిన చెట్లు ఒక 50 వరకు ఉంటుండే, 50 లోపు. మళ్ళీ 30-40% డ్యామేజ్ అయిన చెట్లు దాదాపు తోటంతా అదే. మంచిగా ఉన్న చెట్లు అంటే ఒక 50 లోపు ఉంటుండే. మొత్తం 300 చెట్లు ఉంటుండే, దాంట్లో మంచిగా ఉన్న చెట్లు ఒక 50 లోపు ఉంటుండే. అట్లాంటిది ఇప్పుడు ప్రతి ఒక్క చెట్టు మంచిగా ఉన్న చెట్టు ఇంకా మంచిగా అయింది, డ్యామేజ్ అయిన చెట్టు సెట్ అయింది. ఇట్లా జరిగింది సార్. Thank you sir.